హాయ్ ఎవ్రీవన్ నమస్తే గుడ్ ఈవెనింగ్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను ఈ సండే రోజున ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారు మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట ఫ్రెండ్స్ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి అలానే ఈ రోజుకి బంగారు మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పటిలానే నాది ఒక చిన్న రిక్వెస్ట్ మీకు కనుక గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్ైతే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ ఉంటాయి అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ మోడల్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూడండి మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూజ్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఇంకా లేట్ చేయకుంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం డీటెయిల్గా చూసేద్దాము ఫ్రెండ్స్ ప్రెజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల ఐదు వందల అరవై రూపాయలైతే ఉంది అలానే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర ఏడు వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలైతే ఉంది ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఇంకా స్వచ్ఛమైన మేల్మి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరి తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్లు పది గ్రాముల బంగారం ధర ఎనభై ఆరు వేల ఆరు వందల డెబ్భై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలో ప్రజెంట్ అయితే ఎటువంటి మార్పు లేదు బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయి చూసేద్దాం ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఏడు వేల రూపాయలు అయితే ఉందన్నమాట నిన్నటికి రోజుకి బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూశారు కదా ఈ సండే రోజున ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ సండే